Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ అండర్లో చేస్తున్న కేంద్ర ప్రభుత్వ సంస్థ నుండి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులు అనమాట. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా డైరెక్ట్ ఇంటర్వ్యూ కాల్ చేసి మిమ్మల్ని తీసుకుంటారు. దీనికి ఎలాంటి ఫీజు కూడా లేదండి అండ్ ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదు. సో మీ దగ్గర మెమో ఉండి మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అయితే సరిపోతుందన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే ఇక్కడ సిద్ధా కౌన్సిల్ డాట్ కామ్ అని క్లియర్గా ఇస్తున్నారండి. ఇందులో మీరు పబ్లిక్ ఇన్ఫర్మేషన్కి వెళ్తే మీకు ఏమేమి ఉన్నాయో వేకెన్సీస్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. వేకెన్సీస్ డీటెయిల్స్ అన్నీ వస్తాయండి. అందులో అడ్వర్టైజ్మెంట్ ఉంటుంది, తీసుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఇదేంటంటే CCRS అంటే Central Council for Research in Siddha. ఇది Ministry of AYUSH Government of India కింద పనిచేస్తున్నటువంటి సంస్థ. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. అది ఎవరికి అంటే వివిధ రకాల పోస్టులు ఇచ్చారండి. అవన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. అయితే ఇవన్నీ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఎవరైనా కూడా ఎనీ స్టేట్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇండియన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ రీసెర్చ్ అసోసియేట్ పోస్ట్ ఉందండి, టెన్ నెంబర్స్ ఉన్నాయి. దీని క్వాలిఫికేషన్ ఏంటంటే post graduate degree in Siddha medicine from a university, అంటే సిద్ధా మెడిసిన్లో పీజీ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అనమాట. అదేవిధంగా దీనికి పే స్కేల్ వచ్చి మీకు forty seven thousand rupees plus H R A house rent allowance ఇస్తారనమాట. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది చెన్నైలో ఉంటుందండి. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి సీనియర్ రీసెర్చ్ ఫెలో. ఇది కూడా వన్ పొజిషన్ ఉంది. దీనికి తమిళ్ వాళ్ళు కావాలన్నమాట. పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది తమిళ్లో చేసి ఉండాలి. మనకి శాలరీ వచ్చి thirty five thousand per month plus H R A ఉంటుంది. ఇది కూడా సెంట్రల్, ఇది కూడా చెన్నైలో పోస్టింగ్ ఉంటుందన్నమాట. సీనియర్ రీసెర్చ్ ఫెలో అనేది ఇంగ్లీష్లో ఉంది, టూ నెంబర్స్ ఉన్నాయి. దీనికి కూడా పీజీ అనేది ఇంగ్లీష్లో చేసి ఉండాలి. అదేవిధంగా మీకు సీనియర్ రీసెర్చ్ ఫెలో అనేది హిందీలో కూడా ఉందన్నమాట. దీనికి మీకు పీజీ అనేది హిందీలో చేసి ఉండాలి. ఈ రెండింటికి కూడా మీకు thirty five thousand salary plus H R A వస్తుంది. అండ్ ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ చెన్నైలోనే ఉంటుందన్నమాట. అదేవిధంగా నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి junior research fellow J R F microbiology అండి. ఇది వన్ పోస్ట్ ఉంది. ఎంఎస్సి మైక్రోబయాలజీ కానీ అప్లైడ్ మైక్రోబయాలజీ కానీ క్లినికల్ మైక్రోబయాలజీ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి salary thirty one thousand plus H R A ఉంటుంది. పోస్టింగ్ చెన్నైలోనే ఉంటుందన్నమాట. నెక్స్ట్ పొజిషన్ వచ్చేసి మనకి ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్. మనం ఇది కాన్సన్ట్రేట్ చేద్దాము. దీనికి ఎయిట్ నెంబర్స్ ఉన్నాయి. దీనికి ఎనీ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. Should have good communication, writing ability and interpersonal skills. మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ మంచిగా ఉంటే చాలు, ఎనీ డిగ్రీ అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. M S Word, Excel, power point ఈ మూడు తెలిస్తే సరిపోతుంది, మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. డిజైరబుల్ గుడ్ టైపింగ్ స్కిల్స్ వచ్చింటే సరిపోతుంది అంటున్నారు తమిళ్ అండ్ ఇంగ్లీష్లో. అది మ్యాండేటరీ కాదండి. సో మీకు only graduation and communication skills plus computer knowledge ఉంటే చాలు.
మీకు per month twenty thousand rupees వస్తుందన్నమాట. అండ్ ఇది కూడా పోస్టింగ్ మీకు చెన్నైలోనే ఉంటుంది. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకు ఇస్తున్నారు. మనం మెయిన్ కాన్సన్ట్రేట్ చేసేది ఇదనమాట. ఆఫీస్ అసిస్టెంట్ ఎనీ డిగ్రీ ఉంది. అండ్ వేరేవి పీజీ ఉన్నాయి. ఒకవేళ మీకు అనుభవం ఉండి ఎలిజిబిలిటీ ఉంటే మీరు అవి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా మీరు ఆఫ్లైన్లోనే అప్లై చేయాలండి. ప్రిస్క్రైబ్డ్ ఫార్మాట్ అనేది మెన్షన్ చేస్తున్నారు మనకి. అది మీరు అప్లికేషన్ ఫామ్ ప్రింట్ తీసుకొని దాంతోపాటు సెల్ఫ్ అటెస్టెడ్ సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటున్నారు. సపోర్టింగ్ డాక్యుమెంట్స్ అంటే మనం టెస్టిమోనియల్స్ ఉంటాయి, మార్క్ లిస్టులు ఉంటాయి కదా అవి, and experience certificates, age proof ఇవన్నీ కూడా పెట్టాలన్నమాట. మీరు ఇది ఎప్పటి వరకు పంపాలి? Twenty second July last date అండి. అప్పటి వరకు మీరు స్పీడ్ పోస్ట్ కానీ కొరియర్ స్పీడ్ పోస్ట్ కానీ రిజిస్టర్ పోస్ట్ కానీ చేస్తే త్వరగా వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా పంపించాల్సి ఉంటుంది. మీకు ఏ ఏ పోస్టులకి ఎనెక్షర్లో ఇచ్చారు మెన్షన్ చేస్తున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రీసెర్చ్ అసోసియేట్ అంటే ఎనెక్షర్ వన్ ఫార్మాట్, తర్వాత ఎస్ఆర్ఎఫ్ అంటే ఎనెక్షర్ టూ. మనకి ఆఫీస్ అసిస్టెంట్ కాబట్టి ఎనెక్షర్ త్రీ తీసుకోవాలి మీరు. ఆ ఫార్మాట్ మీరు ప్రింట్ తీసుకోవాలన్నమాట. మనం ఫిల్ చేసే అప్లికేషన్ దాంతోపాటు మన క్రెడెన్షియల్స్ పెట్టి ఇది ఎన్వలప్లో మీరు ఎన్వలప్ కవర్ మీద పైన నేమ్ ఆఫ్ the position అనేది రాయాలన్నమాట compulsory. Applied post applied for అని చెప్పి పోస్ట్ అనేది ఏంటో ఇక్కడ మెన్షన్ చేయండి. ఈ విధంగా ఆఫీస్ అసిస్టెంటా, రీసెర్చ్ అసోసియేటా, ఎస్ఆర్ఎఫ్ ఈ విధంగా మెన్షన్ చేయాలి. ఆఫీస్ అసిస్టెంట్ పోస్ట్కి మీకు ఏజ్ లిమిట్ ఎంత అంటే thirty years, eighteen to thirty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా అప్లికబుల్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది, పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి టెన్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్. ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇవన్నీ కూడా సెలెక్ట్ అయిన తర్వాత ఎటువంటి ఎగ్జామ్ పెట్టకుండా మీకు డైరెక్ట్ పర్సనల్ ఇంటర్వ్యూ కాల్ చేస్తారండి. అప్పుడు మీరు ఏమేమి తీసుకెళ్ళాలి, ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. Educational qualification, age proof, community certificate, experience certificate ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. ఆఫీస్ అసిస్టెంట్ పోస్టులకి అనెక్షర్ త్రీ ఇచ్చారు కాబట్టి మనం అది చెక్ చేద్దాం. ఇదిగోండి అనెక్షర్ త్రీ ఆఫీస్ అసిస్టెంట్. ఇది కాంట్రాక్ట్ బేసిస్ అంటున్నారండి, కానీ మీకు ఎప్పటికప్పుడు ఎక్స్టెండ్ చేస్తారు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి. సో మీరు వరీ అవ్వాల్సింది ఏం లేదనమాట. ఇది తీసుకొని ప్రింట్ తీసుకొని మీరు ఇక్కడ colour photo colour photo paste చేయండి. తర్వాత ఇవన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి. అప్లికేషన్ ఫామ్, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఉంటే ఏదైనా ఎక్స్పీరియన్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసి సిగ్నేచర్, డేట్, ప్లేస్ మెన్షన్ చేసి ఇదంతా ప్రింట్ తీసుకొని దీంతో పాటు మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా జిరాక్స్ వన్ సెట్ పెట్టండి. ఇక్కడ అడ్రస్ ఏదైతే మెన్షన్ చేశారో ఈ అడ్రస్కి పంపించాలన్నమాట. Speed post or registered post చేసుకోండి ఫ్రెండ్స్. ట్వంటీ సెకండ్ జూలై వరకే టైం ఉందండి. ఆ లోపు మీరు ఈ అడ్రస్కి చేరిపోవాలన్నమాట. So interested and eligible candidates ఎవరైతే ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి, లేట్ చేసుకోకండి ఫ్రెండ్స్. సో ఇది సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ.